ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు 4-5 గట్లు పిండిని తీసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఉంటుంది. ఇప్పుడు రెండో పక్కకి ఈ అట్టుని తిప్పుకోవాలి. అట్ల కాడతో అట్టుని తిప్పినట్లయితే మొగనాపేసి వీడియోలో చూపించిన విధంగా ఈ ప్లేట్లోకి అట్టుని తిప్పేసుకోవాలి. ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఈ అట్టుని దీని మీదకి వేసుకోవాలి. ఉడకనివ్వాలి.
10 నిమిషాల తర్వాత మూతను తీసుకొని రెండో వైపు బాగా కాలింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన తాటి అట్టు రెడీ అయిపోయినట్లే.
తాటి రొట్టె. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.